నమస్తే, నా పేరు రామ్మోహన్ రావు, Hostel Welfare Officer, S T Boys Hostel, Macherla. అయితే ప్రతి దృశ్యము ప్రజాపక్షము అన్న నినాదంతో స్థాపించబడి ప్రజల కోసమే కృషి చేస్తూ గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు మం ఒక న్యూస్ అందిస్తూ ప్రజల పక్షాన పోరాటం చేస్తూ ఇప్పటికి ఏడు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా MRR NEWS రాజా గారికి మరియు వారి సిబ్బందికి ధన్యవాదాలు మరియు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అయితే ఇదే విధంగా ఇంకా వాళ్ళ పోరాటం జరగాలని, సమాజ శ్రేయస్కు ఉపయోగపడాలని కోరుకుంటున్నాను. గల్లీ స్థాయి నుంచి తండా స్థాయి నుంచి కూడాను వాళ్ళ పోరాటం చాలా అద్భుతంగా ఉంటుంది. వాళ్ళ కవరేజెస్ అన్నీ బాగుంటున్నాయి. ఇలాగే కొనసాగించాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నా పేరు రామ్మోహన్ రావు, Hostel Welfare Officer, S T Boys Hostel, Macherla. ప్రతి దృశ్యము ప్రజాపక్షము అన్న నినాదంతో మొదలుపెట్టి రెండు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో గ్రామ స్థాయి నుంచి పట్టణ స్థాయి వరకు చక్కటి న్యూస్ కవర్ చేస్తూ అందరికీ అందుబాటులో ఉంటూ ఆ, ఏడు వసంతాలు విజయవంతంగా పూర్తి చేసుకున్న శుభ సందర్భంలో మేనేజింగ్ డైరెక్టర్ MRR NEWS రాజా గారికి మరియు వాళ్ళ సిబ్బందికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను మరియు ధన్యవాదాలు సార్. నమస్తే.